సత్యభామలు మొత్తం ఇక్కడే ఉన్నారు, బాలాజీ నగర్ సత్యభామలు. First Satyabhama Shruti aunty, second Satyabhama Kalyani aunty, main Satyabhama Ashwini aunty, next Lakshmi aunty, Saritha aunty, Deepika, Sunitha aunty, Lakshmi aunty. అందరు ఆంటీలే కానీ ఇప్పుడైతే అందరు సత్యభామలే. అందరు ఆంటీలే కానీ ఇప్పుడు కాదు, అందరు సత్యభామలే అంటున్నారు. వీళ్ళందరూ మా బాలాజీ నగర్ సత్యభామలు. బాలాజీ నగర్ సత్యభామలు అందరూ హాయ్ చెప్పండి.
భామలు సత్యభామలు.
హాయ్. అందరూ భామలు సత్యభామలు ప్రోగ్రామ్కి వచ్చారు. హాయ్ చెప్పండి. Hi Naveen aunty, Naveena beauty parlour aunty కదా. హాయ్. చెప్పండి.
భామలు సత్యభామలు.